సంగారెడ్డి జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం ఐదు వందలు ఎనభై రెండు నూతన కార్యవర్గ సమావేశం మంగళవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కెమిస్ట్రీ భవన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్ నాయి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రత్యేక ఆహ్వానితునిగా బీసీ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ హాజరయ్యారు. ఈ సమావేశంలో సంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో నాయి బ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేస్తామన్నారు. సంఘం సభ్యులు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. అనంతరం బీరయ్య యాదవ్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ కులంలో పుట్టిన కర్పూరి ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడాన్ని స్వాగతించారు. ఇది బీసీలకు గొప్ప గౌరవమని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి రాజారాం, కార్యదర్శులు రవి, విష్ణువర్ధన్, కోశాధికారి సత్తయ్య, ఉప కార్యదర్శి వీరన్న, కోశాధికారి కృష్ణ, కమిటీ సభ్యులు వీరన్న, మురళీ దత్తు, నర్సింహులు, గంగారాం, రాష్ట్ర కమిటీ సభ్యులు రాములు, రమేష్, నర్సింహులు, మండల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
కులగణన కులగణన కుల లెక్కలు కుల లెక్కలు మేమెంతో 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 జై కర్పూరి ఠాకూర్, జై కర్పూరి ఠాకూర్, జై పూలే, జై పూలే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ కులగణన. ఎన్నికకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు రాష్ట్ర అధ్యక్షులు బాబాయి శ్రీనివాస్ నాయక్ గారికి, అలాగే నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి, భూషణమన్న తమ్ముడిని క్లాస్మేట్స్ జేబిఎస్లో మూడేళ్ళు, మా శశికాంత్ అది మన వర్కింగ్ ప్రెసిడెంట్ శశికాంత్ గారు కూడా నాకంటే ముందు జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. వారు కూడా నాకు చాలా సన్నిహితం భూషణ ఆర్గనైజేషన్లో. ఈ మధ్యకాలంలో ఒక పత్రికా రంగంలో బాణముత్యము శ్రీనివాస్ నేను నేను అనుకున్న బాపులో పిల్లవాడు అనుకున్నాను, అంటే తెలివి తెలివి తర్వాత మీ కౌన్సిలర్ గారు, అలాగే అందరి మిత్రులకు శుభాభివందనం. అయితే మనం బీసీలలో గొప్ప చరిత్ర ఉన్న కర్పూరి ఠాకూర్ను మీరు తప్పకుండా కూడా పెట్టుకోండి.
మొన్ననే భారత రత్న బిరుదు వచ్చింది. అది మనకు అందరి బీసీలందరికీ గర్వకారణం. బీసీలు సింగిల్ కులాలుగా ఆర్గనైజ్ కావాలి, బీసీలుగా ఐక్యమత్యం కావాలి, అంటే సోదర భావం ఉండాలి, ప్రేమ ఉండాలి. సింగిల్ కులాలు అప్పుడే మనం రాజకీయ ఏవైతే మనం కుల సంఘం పెట్టుకుంటున్నామంటేనే మనకి ఏదో ఒకటి లోపం ఉన్నది, తక్కువ ఉన్నది ఈ సమాజంలో అని అర్థం. కుల సంఘం అంటే రాజకీయ పార్టీ కాదని అనుకుంటారు, పక్క రాజకీయ పార్టీ కుల సంఘం కూడా, అవునా కాదా? ఏమంటారు అంటే మన వాట మనకు రావాలని అడుగుతున్నాం కదా. ఇప్పుడు ఈ ఈ దశకంలో ఇంతకుముందు ఏంటంటే మరి ఈ కుల సంఘంకు ఒక పేరు రావాలి, తర్వాత ఈ ఇరవై ఏళ్ల కాలంలో ఒక ప్లాట్ కావాలి, ఒక బిల్డింగ్ కావాలి. మీరు అందరం కూడా ఒక్కొక్క ఎక్కడ తీసుకున్నాం. మేము మేము గొల్ల కుర్మ సంఘం తీసుకున్నాము, గౌడ సంఘం తీసుకున్నాము, పూలే భవన్ కూడా ఒక్కొక్క ఎక్కడ తీసుకున్నాం. మీ వాళ్ళకు నేను మన వాళ్ళే రెండు మూడేళ్ళు చేస్తున్న వాళ్ళు అవి కత్తెర తిరిగినట్టు తిరుగుతున్నారు. నేనేం చేయాలి? చాలా మంది ఉన్నారు. ఎన్ని అన్ని ఉండాలి. ఒకవేళ ఒక కుల సంఘంలో నాలుగైదు కులాల సంఘాలు ఉన్నప్పటికీ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి. ఇవి ఈ పొద్దు రేపు తన కోసం కూడా సంఘం పెట్టుకునే సందర్భాలు ఉన్నాయి సిద్ధాంతం కొరకు. అక్కడ నేను రాష్ట్ర నాయకత్వానికి ఒకటి చెప్తున్నా, ఒక స్టాలిన్, ఒక కరుణానిధి, ఒక కర్పూరి ఠాకూర్ రాకపోతే మన జీవితాలు మారాయి. ఇది గుర్తుంచుకోండి. అది ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతారంటే కౌన్సిలర్ ఉంటే కౌన్సిలర్, ఆగమయ్య సార్ వాళ్ళ అన్న నాకు గురువే, హిందీ పండిత్ వెంకయ్య సార్. ఆగమయ్య సార్ కూడా మాకు చెప్పిండాడు ఇద్దరు. సో ఇక్కడ ఇంత పెద్ద చరిత్ర ఉన్నది. మనం కూర్చుంటే మనదే ఒక టీవీ, సెలూన్లో కూర్చో ఒక టీవీ కదా. మొన్న పసాయత్ కూడా నారు గారు నాకు కామెంట్ చేశారు, ఆయన ఒడిస్సా నుంచి పద్మవిభూషణ్ వచ్చింది తెలుసా. ఈసారి ఇద్దరి నాయి సోదరులకు అత్యున్నత పురస్కారం వచ్చింది, ఒకటి భారతరత్న, ఒకటి పద్మవిభూషణ్. తెలుసా మీకు? తెలుసుకోవాలి. మనం ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఆకలి అవుతుందంటే రాకండి, ధూప ఉంటే అంటే రాకండి, పవన్ కళ్యాణ్ విషయం అంటే రాకండి, స్టాలిన్ జై కొడతామంటే రండి, కరుణానిధిని జై కొడతామంటే రండి, సీనన్నను జై కొడతామంటే రండి, జై నాయ్ అంటే రండి, కర్పూరి ఠాకూర్ అంటే రండి. ఎందుకు మరి మీకు ఆకలి ఉందనుకోండి, ఎందుకు నిలబడలేకపోతే వాళ్ళు పేగులు లేదా కొట్లాడతారు. లక్ష కోట్లున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బుగ్గలు వచ్చినాయి కాళ్ళకు, ఏటి కోసం తిరిగిండు వాడు, మనకి ఏం తక్కువ ఉండే? తండ్రి చచ్చిపోయినాక సకల సంపదలు ఉన్నాయి వాళ్ళకు, ఉన్నది యావ ఉన్నది, కసి ఉన్నది. మన కసి లేదు ఏం లేదు. ఉన్న రెండు రూపాయలు ఉంటే కృషి, పేగులు దొబ్బలు తలకాయ కూర అది ఇది కొంచెం అక్కడ ముగ్గులాడటం అయిపోతుంది. అసలు విషయానికి వచ్చి ఓట్లు ఎక్కడికి వేయాలి ఏం కథ అనేది లేదు. సో మేము ఏమంటున్నాం, మీరు మంచి నాయకత్వం అనేది వచ్చింది కాబట్టి జిల్లాలో ఒకరు షూట్ చేసుకోండి, ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ, లేకపోతే ఒక జెడ్పీటీసీ, మున్సిపాలిటీలో ఒక వార్డు. ఆ మన సోదరులందరూ నాయి బ్రాహ్మణ సోదరులందరూ ఆ వార్డులంతా పోయి పనిచేయాలి, పైసలు ఇవ్వాలి. పనిచేయనోడు ఏం చేయాలి? ఒక కటింగ్ పైసలు ఇవి తీసి ఆ డబ్బులు పడేయాలి. వెంకటేశ్వరికో సాయిబాబాకి ఏదో గుడులకు ఇయ్యద్దు పైసలు, మనలోకి ఇచ్చుకోవాలి పైసలు. ఇది జరగాలి. ఇది జరగకపోతే సీనన్న తండ్రి పెట్టొచ్చు ఇంతకుముందు, ఎందుకంటే ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీలో చైతన్యం అన్న రావాలి, ఉద్యమాలన్నా. ఆయన ముసలోడు అవుతాడు, ఆయన కొడుకు ముసలోడు అవుతాడు, నేనైతే నేనైతే లా ఆఫ్ షెడ్యూలే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీ సెవెన్కి వచ్చిన మళ్ళా రోడ్ల మీద పన్నులు తిట్టి మీ జైలు పోతే మీ అది పోతే మీ ఇదే నడుస్తుంది. సో మనం ఒకటి ఒకటి గుర్తు పెట్టుకోండి. First identify the leaders. పైసలు తీయండి, నెలకు యాభై వంద మందికి ఇవ్వండి, ఎవడో ఒకడు మనోడు అయిపోతుంది. ఆడ ఆ పార్టీ, ఆ బీజేపీ తోటి గెలుస్తాడా, బీఆర్ఎస్ తోటి, కాంగ్రెస్ తోటి, ఎంఐఎం తోటి చూడకండి. మనకు పార్టీ లేదు కదా, మన పార్టీ లేనప్పుడు కిరాయికి ఉండాలి కదా. అనేది ఇంత సున్నమో గిన్నమో వేసుకొని చూసుకుంటాం. పార్టీ పెట్టుకునే పరిస్థితి బీసీలకు అంత కూడగొట్టేది. అది ఇంకా పదేళ్ళు అవుతుందో ఎన్నేళ్ళు అవుతుందో. రాజకీయ ఆకాంక్ష లేని కులాలు, రాజకీయ అధికారం లేని కులాలు నశించిపోతాయి అన్నాడు అంబేద్కర్ గారు. అంతే కదా. మరి అక్కడ స్టాలిన్ డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తాడు ఐఏఎస్ ఐపీఎస్. రాజు మనవడు ఉన్నాడు, రాజు మనవడు రాజ్యంలో ఉన్న ప్రతి వస్తువు మనదే. వాడు ఇప్పుడు రాజు ఎవడైనా ఒకడు రాజు అయిన వాడు ఏమని మన చరిత్ర పక్కకు పెట్టింది. ఈ తెలంగాణ ఉన్న సంపద అంతా వాళ్ళు వాడు ఏమైనా చేయొచ్చు. సో మనము రాజాధికారంలో వీలైనంత వరకు మన సంఘాలు, నేను మీరు వస్తే ఆ కలెక్టర్ గారితో నేను మళ్ళీ మొన్న కూడా మాట్లాడినాను ఎమ్మెల్యేతో, మూవ్ అయిదాం పెట్టండి, ఏడో లేకపోతే ముందుగా ఇంత రెండు రాళ్ళు మాత్రం ఓ కర్పూరు ఠాకూర్తో ఏదో పెట్టాం, కబ్జా చేస్తాం. వాళ్ళు చేసి వందల ఎకరాలు చేసి మనం కుల సంఘం పెట్టుకుని కింద మీద అవుతాడు. సాకలాయిల మంది పెట్టలేకపోతే నేనే పెట్టే కలెక్టరేట్ కాడ ఆడ పూలేది దగ్గర రోడ్డు మీద ఉంటే మళ్ళీ ఐబీలో పలగొట్టి ఆడ పెట్టి పెట్టించింది. ఇప్పుడు చాలా పెట్టాలి మనం. గాడిగే పాపను కూడా వాళ్ళు పెడతామన్నారు. సర్వాయి పాప నాకు లేకపోతే మళ్ళీ మేము పెట్టాము, ఆడ దొడ్డు కొబ్బరి రోడ్డు మీద పెట్టినాం. కుల చైతన్యము, కుల భావజాలం వస్తేనే కులాలు వస్తాయి. స్టాచ్యూ పెట్టొద్దని పెట్టాలి. రోజు రోజు పెడితేనే మనకు తెలుస్తుంది. మన నాయకులను మనం ప్రేమించాలి.